హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ విద్య. Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో మీ ముందుకు వచ్చినండి. ఏంటి విద్య అదేంటి చేతిలో ఒక గమిలి పోవడం ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మన వీడియో చాలా బాగుంటుందండి, ఫుల్ గా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి ఫుల్ గా చూడండి. ఈరోజు ఏంటంటే మా పిన్ని వాళ్ళదైతే చోడుకు వస్తున్నారండి, అక్కడికైతే వెళ్తున్నాను. మా ఏరియాలో అయితే చోడు చిక్కడం అని అంటారు. ఏంటంటే గమేలు నెక్స్ట్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకువెళ్తున్నాను. టైమే చేస్తారండి, పునాది చోడు అని అంటారు. సో అందరూ చోడుకోవడానికి అయితే తొందరగా వెళ్ళిపోయారు, నేనేమో ఇంకా లేట్ అయిపోయాను అనమాట. వెళ్తున్నాను. ఏంటంటే మా ఏరియాలో రాగులు అయితే చాలా తక్కువ వేసారండి ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే ఎడ్లు ఏం లేక లేకపోవడం వలన పునాది చోడైతే చాలా తక్కువ వేశారు. ఇప్పుడైతే ఆ చోడి అంటే చోడి కోసే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ కట్ చేసేస్తున్నారేమో, చోడి కోసేస్తున్నారేమో. మా ఏరియాలో ఏ విధంగా చోడి కూలిస్తారో అదైతే వీడియోలో కూడా చూపిస్తానండి. సో ఇప్పుడైతే చోడి పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి చోడి చిక్కే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ కోస్తున్నారనమాట. మా అమ్మగారు, పిన్ని, అమ్మమ్మ వాళ్ళు, మా చిన్నానాలు అందరు ఇక్కడ వచ్చి ముందే కోసేస్తున్నారు. ఈ చోడైతే కొంచెం పండలేదండి, పచ్చి ఎన్నులు అయితే ఉన్నాయి. అదే లేతవైతే ఎన్నులు ఇగోండి ఇలా ఉన్నాయి. కానీ వర్షం పడితే ఇంకా చోడి ఎన్నులు మొత్తం కింద పడిపోతాయి కదా, అప్పుడు కొయ్యడానికి ఇబ్బందిగా ఉంటుందని ఇప్పుడైతే వెతికేస్తున్నారు అనమాట. ఓన్లీ పండిపోయినవి మొత్తం. ఫ్రెండ్స్ ఇదిగోండి చోడు చిక్కాలంటే దీంతో అయితే చిక్కుతామండి. దీన్నైతే మా ఏరియాలో డోంగ్లు అని అంటారండి. ఇదేదో కొరియా అధ్యక్షుడి పేరులా ఉంది అనుకోవద్దు. ఇదిగోండి చిన్నది ఈ విధంగా ఉంటది. దీంతో అయితే ఇప్పుడు ఓన్లీ పండిన ఎన్నుల్నే కట్ చేద్దాము. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఇంకా చోడి గురించి రాగుల గురించి మీకు చెప్పనవసరం లేదండి, చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. దీని అంటే మేమైతే ఎక్కువగా రాగి అంబలని అలాగే రాగి సంగటి అవన్నీ చేసుకొని తింటాం.
చూడండి, అగోండి మా పిన్ని, మా అమ్మమ్మ, చిన్నాన్నలు అందరూ కోస్తున్నారు. ఏంటంటే దసరా సీజన్లోనే ఎక్కువగా చోడునైతే, పునాసి చోడునైతే మేము కట్ చేసుకుంటాం. ఎప్పుడంటే జూన్, జూలై, ఆగస్ట్ నెల, అంటే జూన్లో వేస్తారు. ఈ దసరా నెలకైతే పండిపోద్ది. ఆ టైంలోనైతే మేము కట్ చేస్తాము. ఈ విధంగా పండినవి అయితే కట్ చేస్తున్నామండి. కొన్ని లేతగా ఉండేవైతే వదిలేస్తున్నాము. ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గారు అయితే ఇదిగోండి మాట్లాడతారు, వినండి ఒకసారి చోడు గురించి అయితే. అమ్మమ్మ, చోడు ఎప్పుడు పండిస్తుంది చెప్పు, మనము ఏమేం చేసి తింటాము?
అట్లు పోస్తాము, అంబలి రాస్తాము. బీపీకి పనికొద్ది, షుగర్కి పనికొద్ది, అన్నిటికీ పనికొద్ది అంబలి.
అవును.
సోడంబలి.
అవును, కాదు ఈ పచ్చి ఎన్నులతో కూడా, అదే లేతగా ఉండే ఎన్నులతో కూడా మనం ఏం చేసి తింటాం చెప్పు?
కాల్చుకొని పాముకొని అటుకులు అంతాము.
బాగుంటాయి కదా?
బాగుంటవి. నువ్వులు వేసిన బాగుంటుంది, పంచదార వేసి కలిపి తిన్నా బాగుంటుంది.
అవును.
ఇవి శుభ్రం కాల్చి పామిసి పంచదార వేసుకొని తింటే బాగుంటుంది.
అవును, ఒక తాతయ్య కూడా ఇస్తూ ఇవ్వవా?
అందరం కలిసి తింటాము. మీ తాతయ్యకి ఇస్తాను, నేను తింటాను. రా.
కాదు, అంబలి చేసి తాగుతావా అమ్మమ్మ నువ్వు?
అంబలి చేస్తాను రోజు ఉదయం గలాసుడు అంబలి, పచ్చి అంబలి చేసి తాగుతాం బీపీ.
అవునండి, చూడండి, ఈ ఏంటి చిరుధాన్యాలు చిరుధాన్యాలతో చేసిన పంటలు తినడం వల్ల అయితే మా గిరిజనులకైతే చాలా హెల్దీ హెల్దీగా ఉంటారనమాట. చూడండి, మా అమ్మమ్మ గారు ఇంత మండు మండు టెంట్లో ఇంకా చూడండి కట్ చేస్తున్నారంటే గ్రేటే. నేనే ఎండలో ఉండి ఉండలేకపోతున్నాను, కానీ మా అమ్మమ్మ అయితే బాగానే చూడండి ఎండలో అయితే కట్ చేస్తున్నారు. అటువైపు వెళ్దాం, అటువైపు ఎక్కువ మంది ఉన్నారు. ఈ పొలం అయితే మా బాబాయ్ వాళ్ళదండి, మా చిన్నాన్న వాళ్ళది. మా చిన్నాన్న చేత అయితే మాట్లాడిస్తాను. చిన్న అతి ఇది చిన్నాన్న.
మేమంతే సంవత్సరంకి వేసుకొని అట్లు సక్కులు అంబలి చేసుకుంటాము. ఏడో నెల ఉడిసిపోయి పదో నెలకి కోసుకుంటాం మేము.
ఏడో నెల అంటే అదే జూన్ నెలకు వచ్చిందనా?
జూన్ నెల.
చూడండి, లిక్త మన వీడియోస్ లో కనిపిస్తుంటది కదా అప్పుడు, అది కూడా వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ తాతయ్యలతో అయితే వచ్చింది. లిక్కి అటు చూడట్టు హాయ్ చెప్పు, అటే కెమెరా వైపు ఇలాగన్నా హాయ్. కట్ చేసే ఆ చిన్న కత్తిని అయితే తేకుండా కత్తిరి తెచ్చుకుంది. దాంతో అయితే కట్ చేయడం రావట్లేదట లిక్తాకి. సో అందుకనైతే చిన్న కత్తిరి అయితే తెచ్చుకుంది. అక్కడ ఏమని
మమ్మీ అల్లదే పురుగు.
ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఈ చోడి చెక్కడం ఎక్కువగా ఎండ అంటే ఎండగా ఉండేటప్పుడు అయితే మేము కట్ చేస్తామండి. ఎందుకంటే వర్షంలో కట్ చేస్తే ఇంకా చోడి రాలిపోద్ది, నెక్స్ట్ కలర్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. సో అందుకని అయితే కొంచెం ఎండగా ఉండేటప్పుడు అయితే మేము ఈ చోడిని అయితే చిక్కుతాము. చెప్పాను కదండి, మా ఏరియాలో చోడిని చిక్కడం అని అంటారు, అదే చోడి కోయటాన్ని. చాలా మందికి అయితే తెలియదు కదండి చోడి ఏ విధంగా కోస్తారు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఈ విధంగానే చోడిని అయితే కట్ చేస్తామండి.
మమ్మీ మమ్మీ
ఫ్రెండ్స్, చోడి కోసి కోసి అయితే దాహం అయిపోయాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. సో వాటర్ తాగుదాం అనేసి అయితే నీడలో కూర్చున్నా. ఇదైతే ఆనపకాయలు పొట్లకాయ పందిరండి. చూడండి అటు నుంచి ఇటు ఇటువైపు ఆనపకాయలు అన్నీ ఉన్నాయి. మార్వెల్ గాడు కూడా వచ్చేసాడు నీడలోకి. ఏంటంటే ఎండలో పని చేయడం చాలా కష్టమేనండి. కాకపోతే ఇంకా మా గిరిజనులకైతే అలవాటే కదా. కొంచెం వాటర్ తాగేసి అయితే మరలా కోయడానికి అయితే వెళ్ళిపోదాము. మా తాగుతావా లిక్త? తాగు,
నాకున్నాయి.
ఓకేనా?
నాకు ఇంటి దున్నారు మమ్మీ.
కాసేపు రెస్ట్ తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మరలా వెళ్దాము కోయడానికి. ఎందుకంటే ఈ చోడుకూలు అనేది ఎలా ఇస్తారంటే మనము ఎంత కోస్తే దానిలో నుంచి వాళ్ళు సగం ఉంచుకొని మనకి సగం అయితే ఇస్తారు కాబట్టి మనమైతే కొంచెం ఎక్కువే కొయ్యాలి. సో వెళ్ళిపోదాం రండి మళ్ళీ. నీడక్కడ ఉండు మమ్మీరా, ఆ చివరి నుంచి చివరి వరకు అయితే కోసామండి. అంటే చెప్పాను కదండి, ఓన్లీ పండిన ఎన్నులే మేమైతే కోస్తున్నాము. ఇప్పుడైతే టైము ఎగ్జాక్ట్ గా ఒంటి గంట అయింది. చాలా ఎండగా అయితే ఉందండి. ఇప్పుడైతే మేము తెచ్చుకున్న చోట్లన్నీ నిండిపోతే ఇంటికి వెళ్ళిపోవడమే. అలాగే మడి కూడా కోసేస్తే ఇంటికి వెళ్ళిపోతామండి. ఆ చివరి నుంచి ఈ చివరికి అనమాట. ఎవరి ప్లేస్ లోనే వాళ్ళే కోస్తారు. వాళ్ళు ముందు ఉండే ఎన్నులను అయితే వాళ్ళు కట్ చేసుకొని వాళ్ళు తెచ్చిన ప్లేసెస్ లో నింపుతారు అనమాట. సో చూడండి, లైన్ గా ముందు ముందు వెళ్ళిపోయిన వాళ్ళు అయితే ఎక్కువగా కోస్తారు. లేట్ గా కోసే వాళ్ళు అయితే చాలా తక్కువే కోస్తారు. ఈ రోజు అయితే ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందంటే చాలా హ్యాపీగా ఉందండి. సో మన ఏజెన్సీ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తే, ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా చోడి మడులు ఉంటే చోడు కోయడానికి వెళ్ళండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదైతే మా ఊరు టవర్, జియో టవర్.
లేదు.
మా అమ్మగారు.
నాకైతే గురు నాకైతే లాక్కుపోతాను.
ఇదిగోండి టబ్బుడు కోసాము. ఎందుకంటే ఈ చోడు అయితే చాలా ఎక్కువ ఉంది కానీ కొంచెం లేతగా ఉండేది ఎక్కువ ఉందండి. సో ఇది ఇది ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. అందరూ అయితే వచ్చేస్తున్నారు, కంప్లీట్ అయిపోయింది. అటు చూపించు. పదాలు ఎక్కినాడు. పద మమ్మీ. ఇక్కడ చూడండి, కూర్చోడానికి అయితే చింత చెట్టు కింద ఇలా చేశారు. మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ME VIDYA VLOGSని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye bye.